ఎంత?
రూపాయికి తొంభై ఆరు పైసలండి.
బా
తొంభై ఆరు పైసలల్లో తొంభై నాలుగుల మంతా నిషా పాడైపోయి అనా అంటే ఆరు పైసల మందం నిషా ఉన్నది.
ఆ ఆహా ఆ
ఇప్పుడు వీళ్ళు పోసే కళ్ళుకున్న నిషా ఆరు పైసల మందమేరా.
ఆ ఆరు పైసలేనా? ఆ
దాన్ని కూడా మన వాళ్ళు కనిపెట్టి పోసినట్లయితే పలుకురాలు పట్టుకుని బొక్కలను ఇప్పటి వాళ్ళు కూడా కలుపుతారు.
ఆహా ఆ
అంత నిష ఇప్పటికి కూడా ఉన్నది.
కనిపెట్టి పోతే ఆ
తాడి చెట్టు అంటే తాస్పాము జాతికి జన్మించినటువంటి తాడి చెట్టు కాబట్టి నిషా ఉంది కాబట్టి వృత్తి నడుస్తుంది.
ఆ ఆ
వృత్తి ఉత్తగానే ఏది నడవదు.
నడవదు,
సత్యం అనేది ఉన్నది కాబట్టి గౌడవారు ఏంటంటే తాళ్ళు ఎక్కేటోళ్ళు అనేది అర్థమైంది.
అంతే.
మరి ఏ కులం వాళ్ళు ఎక్కాలని చరిత్రలో లేదు కదా.
లేదు,
చరిత్ర ఉంటేనే అది మొదలవుతుంది, మొదలైతేనే దానికి ఒక పురాణం ఉంటుంది, దానికి ఒక కథ ఉంటుంది.
కథ ఉంటుంది.
తీసిన మహానుభావుడు కౌండిన్య మహర్షి తొలగు దేవతుల బట్టి కాపాడుచుండెను, తొలగు దేవతుల బట్టి కారుణ్యము కావలము కాపాడాలేక తొలగు దేవతుల బట్టి తొలగు దేవతుల బట్టి.
ఆ
ఋషి సురాపోస్తే అందరు తాగారండి.
ఆ
సముద్రాలలో దొల్లిపోయే వాళ్ళను తీసుకువస్తున్నాడు.
ఆహా
దూపా దూపా అనే వాళ్ళకు ముచ్చట చెప్తున్నాడు.
ఆహా
అందరినీ కాపాడుతున్నాడండి.
ఆ
వీళ్ళందరినీ కాపాడేసరికి శంకరుడికి మేలుక వచ్చి కముడిని ఏ ఆగో, ఏ బాబు, ఏ ఏ ఆగో, నీ బుడి బుడి నడికలు ఆపిట్రా అన్నాడు.
మేలుకు వచ్చి ఏ ఎటు ఎవరు? ఆ
నీ బుడి బుడి నడికలు ఆపిట్రా అంటే నువ్వు కూర్చోలే, నిన్ను అనట్లే, నువ్వు మంచిగా కూకు, కానీ నీ బుడి బుడి నడికల తప్పటలు ఆపిట్రా అంటే వచ్చాడు.
ఆ ఆ ఆ తప్పటడుగు వేసుకుంటా.
ఏ కముడున్యా, ఎక్కడ తీసుకువచ్చావురా ఈ సురాన్ అని అడిగాడు.
ఆ ఆహా
అయ్యా తాడి చెట్టు మొదట్లో తెచ్చావు.
ఆ ఆహా
ఏం మంత్రం చదివావురా? అయ్యా గౌడస్యాయ నమః అన్నారు.
గౌడస్య నమః.
మళ్ళీ ఇంకేమన్నావురా?
ఆ
ఓం నమ శివాయ అన్నారు.
ఓం నమ శివాయ.
మరి ఇంకేమన్నావురా?
ఆ
గౌడస్యాయ నమః అన్నారు.
ఆహా
అన్నప్పుడు చెట్టు ఏం చేసిందిరా?
ఆ
అయ్యా చెట్టు ఉర్రూతలూగింది. మరి నువ్వేం చేసావురా?
ఆ లెక్క పెట్టిన.
అయ్యా తాడి చెట్టు మొదట్లో చేయితో దెబ్బ కొట్టారు.
ఆ ఆహా
తర్వాత ఏం చేసావురా? గమకించి బొట్టవనే వేలతో పొడిచాను, సూదిలావు దొడ్డుగా రంధ్రం ఏర్పడి సురా వచ్చారు.
ఆ
తాడి చెట్టు మొదట్లో నా పేరును పెట్టుకొని నువ్వు బ్రతికావు కాబట్టి ఇప్పుడు నీకు కులాన్ని నేను ఏర్పాటు చేస్తాను.
ఆ ఆ
ఇప్పుడు ఇంతసేపటి వరకు నువ్వు ఋషివిరా.
ఋషి
ఘనకాలమును సాధించిన ఘనగౌడ మంత్ర ప్రభావ సంపన్నుడవగుటం చేసి గౌడాయని నామంబు నీకుని నుసంగితి
ఆహా ఆహా. ఆహా.
ఒరేయ్, నీది ఈ రోజు నుండి గౌడ కులమురా అని పేరు పెట్టాడు.
ఏయ్, గౌడ కులం.
మరి నువ్వే నువ్వేమన్నా త్రాగినావా మాకే పోసినవారు ఎవరు? కౌండిన్య మహర్షి.
మీ ఆజ్ఞ రాలేదు, నేను పుచ్చుకోలేదు.
నువ్వు పుచ్చుకోలేదు కాబట్టి ఈ రోజు నుండి ఇది కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, కల్లా కలియుగం దొరక మీ గౌడ కులస్తులు ఎవరు కూడా తాగటానికి అర్హత లేదు కదా.
ఆ పండుగ పండుగకైనా బిడ్డ పెళ్లి చేసినాడు ఆయన.
బందేరా బందేరా,
అడిగారు పంతులు, ఈ కొండంత పండుగని ఏం చేద్దాం అనుకుంటున్నాను నాకు తెలియదు.
ఎందుకురా నీకు బాధలు ఏమొచ్చినాయి?
మేము పండుగ చేసుకునేదే లాస్ట్ మూతలు ఇద్దామనే, లేకపోతే నీ పండుగ చేయకుంటే ఇట్లా కూర్చోపోదుమా?
ఏయ్, నా మాట కాదని ఎవరన్నా మీ గౌడ సంఘంలో ఒక్కడు పుచ్చుకున్నట్లయితే నవరేణి నుకక్రమించురేణి బస్తత్వమునంది పరమ దరిద్రులవుదురని శాపములిచ్చే.
ఆహా ఆహా. అడిగారు పంతులు, ఎవరు చేసుకున్న పుణ్యం వానికైనా, ఎవరు చేసుకున్న పాపం వానికైనా. ఒక్కరు తాగితే వెయ్యి మందికి దరిద్రమైంది.
ఇదే ఊరు పెద్ద ముప్పారు.
ఎవరు ఆ
ఈ ఊళ్ళో రెండు వందల మంది గౌడ సంఘం వారు ఉన్నారు.
ఉన్నారు,
అంటే ఇరవై వేల ఊళ్ళ మంది వస్తారు ఈ ఊరికి చుట్టాలు.
యాభై వేల మంది అయినా వస్తారు.
ఎందుకు వస్తారంటే నాకు తెలిసిన వాళ్ళు నేను పిలుస్తా, నీకు తెలిసిన వాళ్ళు నువ్వు పిలుస్తావు. అసలు ఎవరి వరుసలో వాళ్ళే పిలుచుకొని వస్తారు. పండుగ అంటే ఆనందం.
ఆనందం,
ఆనందం కోసం తండ్రి తెలవకుండా కొడుకు పిలుస్తాడు, కొడుకు తెలవకుండా తండ్రి పిలుస్తాడు, మనవడు పిలుస్తాడు, మనవరా అందరు పిలుస్తారు.
అందరూ ఖాళీ చేయలే.
అందరు స్నేహితులు కలిసి ఒక దావత్ ఎంజాయ్ చేస్తారు. మరి ఇంతమంది వచ్చినప్పుడు ఈ ఊరు ఎంత వైభవంగా ఉంటుంది, చాలా అసలు దీన్ని చూడటానికి అంతుపట్టదండి.
ఆనందంగా ఉంటుంది.
ఆదివారం నాడు అంత వినోనాదంగా అందరుగా కూడా అంత కృషిగా చేస్తారు. చేసినప్పుడు ఎక్కడెక్కడో వస్తారు కదా ఈ ఊరికి, గౌడ సంఘం వారు కూడా వస్తారు కదా.
వస్తారు.
వాళ్ళందరూ ఇక్కడ వీళ్ళందరినీ చూసి ఇక్కడ ఎవరితోటి ఏం మాట్లాడరు వాళ్ళు.
ఏం మాట్లాడరు.
వీళ్ళు పెట్టింది తింటారు, వాళ్ళు పోసింది తాగుతారు. వాళ్ళ ఊళ్ళలోకి వాళ్ళు పోయినాక
పోయినాక
ఏమైనా ఇంకా నర్సు బావా
ఎంక నర్సు
బావా మొన్న ఆ ఊరికే ఇలా పెద్ద ముప్పారం వాడు దంతాల పిల్ల ఏరియా పోయేది కదా, మరి మా బిడ్డను అంటే ఇద్దాం అనుకుంటాను, మన గౌన్లో అందరూ మంచిగా ఉన్నారే మన లెక్కనే భక్తిగా అని అడుగుతాడు.
ఓ బాబా,
భక్తి అంటే ఏందా, ఏం భక్తి, ఏం పండుగ, మనమేం చెప్తాం వాళ్ళు చేసిన ఇంటికి ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టి చేసిన కొడుకు పెళ్ళి బిడ్డ పెళ్ళి కంటే అంత బాగా చేసిల్లు అన్నయ్య.
ఏ జబర్దస్త్ చేసిండు.
అదే మా పిల్లని అంటే ఇద్దామని ఇక్కడ ఎవరు పిల్లగాడు మంచిగా అనిపిస్తలేడు, అక్కేలు ఉన్న వాళ్ళకే ఇద్దాం అనుకుంటాను అందుకనే అడిగిన బావా. మరి మన లెక్క భక్తినే ఉంటున్నారా?
ఏ మంచిగానే ఉంటుంది.
ఏ భక్తి బాగానే ఉంది కానీ అంత బాగానే ఉంది కానీ బావా,
ఒక్కడ పోయింది.
ఏ ఏముంది బావా పండుగ బాగానే చేసింది కానీ పండుగ తెల్లారి గదొక్కటి నచ్చలేదు బావా. ఏ మా పిల్లని అటు ఇద్దాం అనుకుంటాను బావా చెప్పరా అని.
ఏది బాయ్
ఏ నోరు ఏ ఏముందే బాబు, ఏ తెల్లారితే ఊరు మొత్తం తాగుబోతుంది
ఏ చెప్పరాదు ఏకట్రా బాబు. వామ్మో.
ఒక్కరిని చూసి. కాసేపటికి ఏమంటాడు తెలుసా?
ఏమంటాడు?
మండలమే అసవంటిది అంటాడు.
వా
ఇక కాసేపటికి ఏమంటాడు వాడు? జిల్లే అసవంటిది అంటాడు.
బా
తప్పు చేసేది ఒక్కడు ఇక్కడ.
ఒక్కడు.
ఒక్కింటి దాసీలు మీ గౌడవారికి వెయ్యి మందికి దరిద్రం భయ్యా.
ఆహా
అందుకనే మీ గౌడ కులస్తులు నా మాట కాదని ఎవరు పుచ్చుకోకూడదు.
ఆహా ఆహా
తమ్ముడున్యా
ఆహా ఆహా ఆ ఆ
అని ఆ రోజు కాకుండా కముడున్యా ఋషుని కాకుండా కష్టపెట్టకూడదట, భార్యని కష్టపెట్టకూడదు, భర్త పిల్లల కష్టపెట్టకూడదు, తల్లిదండ్రులు,
ఆహా భర్త, ఆహా
భక్తుని కష్టపెట్టకూడదు, భగవంతుడు. నువ్వు పోసిన సుర మా అందరికి నచ్చాది, ఓ మా కూర్చో, నీకు సంతానం ఇస్తామని అప్పుడు కాకుండా కముడునికి సంతానం ఇస్తున్నారండి.
భగవంతుడు. ఆ ఆ ఆ ఎట్రా ఓ బుజ్జి, అందరం పోదాం రా, కాలేజీకే కదా టైం అయింది, అందరం పోదాం, అందరం పోదాం, కూర్చోరా.
సదాశివుడవు నీవయ్యా వృధా చేయకిటు రావయ్యా, సదాశివుడవు నీవయ్యా వృధా చేయకిటు. ఆ నీ నామమేసుకుంటుంటే నా మనసాగదంటుంటే నీ చేర్చుకో సదా శివుడవు నీవయ్యా వృధా చేయకిటు రావయ్యా. నామమిలుతూ ఉంటుంటే నా మనసాగదంటుంటే నీయో చేర్చుకో సదా శివుడవు నీవయ్యా వృధా చేయకిడు. ఓం నమ శివాయ. కముడున్నాడు ఏమంటున్నాడు సంతానం ఇస్తామంటే?
ఏమన్నాడు?
అయ్యా నేను దేశాభూత ఋషినై ఉన్నాను కాబట్టి నాకు సంతానం అంటే పిల్లలు ఎలా కలుగుతారు?
ఆహా మంచివాడు. ఆహా
ఓహో నువ్వు అలా ఉన్నావు పిల్లలు కలగరని అనుకుంటున్నావా?
ఆ
నీకు భార్య లేకుండా యోని సంభూతులు కాదురా ఇచ్చేది, అయోని సంభూతులను ఇస్తాను రా అన్నాడు.
ఆ అయ్యో
అయ్యోని సంభూతులు అంటే భార్యతోటి రమించకుండా కోరిక నెరవేరకుండా వచ్చేటువంటి పిల్లలండి.
ఆ ఆ ఆ
ఆ పిల్లలను ఇస్తానని నారదుణ్ణి పిలిచి, ఓహో నారదా, సంతాన పారుజాత భౌసిక హరిచందనమనే చెట్టు కాడికి వెళ్ళి కముడునికి సంతానము తీసుకురావయ్య నారద అనగానే ఆ నారదుడు ఏ విధంగా అక్కడికి వెళుతున్నాడయ్యా?
ఆహా ఆ ఆహా ఆ ఆహా ఆ ఎలా?
సంతానము కోసము, గౌడవారి సంతానం కోసము ఏ విధంగా వెళుతున్నాడు?
ఆ
ఓం నమ శివాయ నమః,
నమః.
ఓం నమ శివాయ నమః.
ఆ
నమః.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను దేవా నీలకంధర దేవా మమ్ము బ్రోవరా.
పూసలేవో తెలియమైతే
ఆ వాదమేల
వేగ బాధ తీర్చరావయ్యా దేవా.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాయ.
సంతాన పారుజాత భౌసిక అర్చంద్రమణ చెట్టు కాడికి వెళ్ళి కౌండిన్య మహర్షికి సంతానం అని కొంగు చాపాడండి.
ఆ ఆహా
చెట్టు ఉర్రు తొలుగి ఐదు పండ్లు పడ్డాయి.
ఆహా
ఇంకా కావాలి అన్నాడు.
ఆ
కావాలి అంటే ఎలా పడతాయి?
పడవు
అదృష్టాన ప్రాప్తాన విధి అన్నారు.
విధి.
ఎవరికైతే ఏది రాసి పెట్టుంటుందో అది వాళ్ళ కోరిక నెరవేరుతాది.
ఆ ఆహా
కానీ మనకు జన్మరీత్యలో రాసి పెట్టి లేనిది ఏది కాదు.
కాదు.
ఇంకా కావాలి ఇంకా కావాలి అంటున్నాడు కముడు.
నా
అంతవరకే సంతానాన్ని ఇచ్చి వదిలిపెట్టింది. ఐదు పళ్ళే పడ్డాయి.
ఐదే.
ఐదు పళ్ళను తీసుకువచ్చి త్రిమూర్తులకు ఇయ్యగా కోడిగుడ్డులో నుండి కోడి పిల్లలు ఏ విధంగా ఉత్పత్తి అవుతాయో గౌడవారు కూడా ఆ విధంగా ఉత్పత్తి అవుతున్నారండి.
ఆ ఆహా ఎలా ఉంది?
మొదటిసారి గౌన్లు పుడుతున్నారండి గౌడకుల చరిత్రలో.
ఆ
కౌండిన్య మహర్షి కుమారులు మోహనలో అది పాలంబున అదిగా ఉండా అది పాలంబునా ఆదిగా ఉండా అది పాలంబునా కమల పాలంబునా మనగా ఉండా అది పాలంబునా.
కుమారులు
బాబు ఆది ఫలములో నుండి ఆది గౌడు అమర గౌడు గౌడు, విప్రగౌడు, ఒకటే పండు ఉండగానే పార్వతి గిరగిర గిరగిర ఉరికి వచ్చాది.
ఆహా ఆ వేదగౌడు, విప్రగౌడు. ఆహా.
గిరగిర ఉరికి రాగానే పార్వతి అమ్మ ఎందుకు వచ్చావని అడిగాడు శంకరుడు.
ఆ ఆ
ఎందుకు వచ్చావంటే ఏంటండి, ఏం పని అండి మీరు చేసేది?
ఆ
సృష్టికర్తలు చేసే పని ఇదేనా?
ఇదేనా?
సృష్టికి ప్రతి మూలమే స్త్రీ కదా.
ఆ
స్త్రీయే నాస్తి జననం, స్త్రీయే నాస్తి మరణం అంటున్నాడు కవి.
కవి.
స్త్రీ లేనిది ఏది ఎక్కడ లేదు కదా.
లేదు.
మీరు కౌండిన్య మహర్షికి ఐదుగురు కొడుకులను ఇచ్చినట్లయితే మరి ఆడబిడ్డ లేని సంతానము కొడుకులు పది మంది పుట్టినప్పటికైనా ఆడబిడ్డ లేని సంతానం అది గొడ్డుబోలు సంతానం కాదండి పరమేశ్వర.
ఆహా. ఆ ఆ
వంశాన్ని ఉద్ధరించేది కొడుకులు అయితే కీర్తిని కాపాడేది బిడ్డలే కదా.
ఆహా. ఆ
ఆడబిడ్డలు కూడా ఇయ్యాలి ఋషికని కొట్లాడుతుంది పార్వతి. మరి ఇంతకు ముందన్న చెప్పకపోతే కదా, ఒకటే పండుండే నలుగురు వాళ్ళు పుట్టనే పుట్టింది.
ఆహా. ఆ ఆ
మీరు ఏదైనా చేయండి నాథ, సృష్టికి ప్రతి సృష్టి చేయను, కానీ ఆడబిడ్డని ఇయ్యాలి ఋషికి అంటుంది పార్వతి.
చెయ్. ఆ
ఇల్లాలి మాయ అంటే ఇంత ఇంత కాదట కదా.
ఆ
ఏ పోరునైనా తట్టుకోవచ్చు కానీ భార్య పోరును ఎవరు తట్టుకోలేక శంకరుడుగా కూడా ఒక ఆడబొమ్మగా ఒక బొమ్మ బొమ్మగా చిత్రీకరించి పుంగమాధవునితో పుత్రులైదుగురయ్యా, పుంగమాధవునితో కనబడ పుత్రులైదుగురయ్యా పుంగమాధవునితో తమ్ముడున్న మారుషి జాతి సంభవులయ్యా పుంగమాధవునితో.
ఆ ఆహా.
బాబు ఆది గౌడు, సృష్టించు ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్ర గౌడు, పుంగమా గౌడు.
ఆది గౌడు. ఆహా. గౌడు, గౌడు, గౌడు. ఆహా.
ఐదుగురు కుమారులు జన్మించారండి.
ఆ
గౌడవారి అమ్మాయి వెన్నుదండుకొని వస్తుంది ఐదుగురు అన్నలతోడ.
ఎలా?
ఆ అమ్మాయి పేరు ఏం పెడుతున్నారో తెలుసా?
ఏం పేరు?
చూడ సుందరమైన సురమాంబాదేవి, చూడ సుందరమైన చూడ సుందరమైన మారుషి జాతి సంభవులే చూడ సుందరమైన. ఆహా చూడ సుందరమైన చూడ చక్కని కన్య సురమాంబదేవి జన్మించిందండి.
ఆహా.
గౌడవారందరూ లేచి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శంకరుడి చుట్టూ తిరుగుతున్నారు.
ఓం నమః శివాయ. ఆ
శంకరుడు అప్పుడు అన్నాడు కదా, అరే ఎందుకు తిరుగుతున్నారు నా చుట్టూ అని అడిగాడు.
ఏ ఆ
అయ్యా పరమేశ్వర, మమ్మల్ని ఐదుగురిని పుట్టింపజేస్తావు, మా చెల్లెని పుట్టింపజేస్తావు, ఇంతకు మా కులం ఏమి, మా పేర్లు ఏమిటి?
ఆహా. ఆ ఆహా.
కులము పేర్ల పేర్లలోనే ఉంది కాదురా మీ కులం.
ఆ కులం
ఆదయ్య, అమరయ్య, వేదయ్య, విప్రయ్య, పుంగమయ్య నేను పెట్టలేక కాదు.
పెట్టలేక కాదు.
ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్ర గౌడు, పుంగమా గౌడని ఎందుకు పెట్టాను?
ఆ గౌడు గౌడు. ఆ ఆ
ముందు ముందు కలయుగం పుట్టనుంది పెరగనుంది, మీ గౌడ కులస్తులందరూ కూడా కులాచారమైన పేర్లతో పిలుచుకోవాలని నేను ఈరోజు గౌడు గౌడని పెట్టాను.
ఆ పెట్టాను.
ఇప్పుడు మన పెద్ద ముప్పారం గౌడ సంఘం వారందరూ కూడా కులాచారమైన పేర్లతో పిలుచుకుంటున్నారా?
ఆ ఆ పిలుస్తాను. ఎట్లా పిలుస్తాను అనుకుంటాను? ఇంటి ముందుంది ఎక్కడన్నా ఇంటి అనుకున్న నర్సయ్యని పిలుస్తాను కదా. ఓ నర్సయ్య గౌడ తలలో కొత్త పోయి అన్నాడు.
అంతే కారంటే వాడినట్ట.
అంతే కారణం అన్నట్టేగా. అయితే ఇన్ని రోజులు వీడికి గౌన్లోలు కాదనుకున్నాడు వీడు అని మంచి బీ పేషెంట్ అన్నాడు. ఇక కాబట్టి భర్త అనుకుని పోయి ఒక్కడు తెచ్చుడు పుర్రె బండి దెబ్బకు పండుగ ఎమ్మటే బంద్ చేసిండు.
అట్లా కాదురా, అది తప్పురా.
ఆ
నేను అనే అహంకారంతో మాట్లాడకూడదండి ప్రతి ఒక్కరుగా కూడా.
ఆహా.
ఎవరి కుల గౌరవాన్ని వాళ్ళే కాపాడుకోవాలి.
ఆ
ఇప్పుడు రెడ్డోళ్ళ వెంకటరెడ్డి, మల్లారెడ్డి, బుచ్చిరెడ్డి, మచ్చిరెడ్డి అని ఎలా పిలుచుకుంటారో, యాదవుల ఇళ్ళల్లో కూడా మల్లయ్య యాదవ్, ఎల్లయ్య యాదవ్, పుల్లయ్య యాదవ్, భూమికేత యాదవ్, సమ్మయ్య యాదవ్, సీను యాదవ్, ఉమేష్ యాదవ్, విష్ణు యాదవ్, శంకర్ యాదవ్, ప్రసాద్ యాదవ్ అని ఎలా పిలుచుకుంటారు.
ఆహా. ఆహా. లవడోలి జేకే నాకు, బోకే నాకు, భద్ర నాయకు, లోకే నాయకు, శంకర్ నాయకు.
పీకే నాయకు. మరి ఎవరి కుల గౌరవాన్ని వాళ్ళే కాపాడుకోవాలరా. ఇప్పుడు మన ఇల్లే కదా అని మనం చెప్పులు ఇంట్లోకి వేసుకొస్తాం.
మా
మన ఎమ్మటి వచ్చినోడు వాడేం చేస్తాడు?
జగన్నాథంలాగా ఆయన వేసుకొస్తాడు, మా ఆయన కూడా చెప్తాడు.
మనం ఇంటి ముందర ఇడిస్తే తల్లిదండ్రుల కాడ పోతుంది ఆ వరుస.
పంతులు ఏ పంతులు మాకు ఈ మంగళారతులు ఎప్పుడు ఇస్తావు చెప్పు, లేదా నీ కథ కూర్చున్నాం అనుకుంటున్నాం మేము.
ఏ కాదు, వాడి మీద ఎందుకు వచ్చింది నీ మనసు? నేను అన్నానా నా కథ కోసం మీరు కూర్చున్నారు
మా మంగళారతులు మా మంగళారతులు ఎవరైనా పట్టుకోపోతారు అని కళ్ళు గాయంగా అడ్డే చూస్తానని అయితే మా యారలు మా యారలు కూడా అంటుంది, అటు చూసుకోవే మంగళారతులకి వెళ్ళి చూడవే, మన కుంతుల వల్ల పోతే అంటుంది.
కాదురా. నీలాంటోడు ఏదో తిండి కోసం పుట్టేది ఒకడట ప్రపంచంలో, వినటం కోసం పుట్టేటోడు ఒకడు.
ఒకడు
అయితే స్థూల దేహానికి ఏమి ఆహారం అంటే తిన్నది ఆహారం.
సూక్ష్మదేహానికి ఏంది ఆహారం అంటే విన్నది ఆహారం.
విన్నది.
ఈ మంగళార్తులను ఇక్కడ పెట్టి మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టడానికి మిమ్మల్ని ఏమో పిలిపించలేదు. మీరు ఇన్నా వినకున్నా డబ్బులు ఇచ్చేటోళ్ళు ఇద్దరు ఉంటారు, మేము చెప్పేది చెప్తున్నాం.
అది కాదు పంతులు, ఏ పదిహేను వందలు పెట్టి తెచ్చుకున్నా నిన్ననే మంగళారతి కుందులు.
ఏ చెప్పేది వినరా? రాతండియా ఇత్తడియా?
కరెంటు పోయినాక మా యారాలో ఎవరో పట్టుకొని పోతే నేను ఎవరో దిక్కు పట్టుకొని పోవాలి?
అదేరా, దాన్ని ఏమంటారు అంటే
అసలే ఎండి ఎండి కుందులు అయ్యి చూడు.
కాదురా, చిత్తం శివుని మీద మనసు చెప్పుల మీద అన్నట్టు. ఏదో మంగళారతులు ఈడ పెట్టినాం కానీ కథ కోసం కాదులే, మేము కూకున్నది మంగళారతుల కోసం అంటే దీన్ని ఏమంటారు?
ఏమంటారు?
ఇష్టం లేని చుట్టం వస్తే ఇంటి ముందర అన్నం పెట్టి ఓ ఆ ఇంటి వెనుక పోతుంది. వాడు రెండు ముద్దలు మూడు ముద్దలు తిన్నాక మంచినీళ్ళు అని వాడు అడగలేడు. ఆకలి ఎక్కువైతే మనకి అన్నం అయిపోతే మళ్ళీ మారన్నం పెట్టని వాడు అడగలేడు.
వాడు అడగలేడు.
ఇంకా దీన్ని మోటుగా ఏమంటారు అంటే దయ్యం పట్టిన వాళ్ళు ఆదివారం రోజున మూడు పదార్ల కాడ ఎర్ర ముద్ద ఒకటి, పచ్చ ముద్ద ఒకటి, తెల్ల ముద్ద ఒకటి పెడతారు.
కారం ముద్ద కూడా వాడు పెడతాడు.
తింటే నీ ఇష్టం, తినకపోతే నీ ఇష్టం అన్నారు. ఇప్పుడు ఈ మంగళార్తులు ఈడ పెట్టి కూడా మాకు ఇష్టం లేదంటే మీరు దయానికి పెట్టినట్టు అవుతుంది, దేవుడికి పెట్టినట్టు కాదు.
అది కాదు పంతులు, నాకు నిద్ర వస్తుంది, మా బుజ్జిని తెమ్మన్నాను అది పన్నది. ఏ అది వదిలిపెట్టిపోతాయి, ఎడిపోతాయో ఎడిపోతాయి, పదిహేను వందలే అన్యాయంగా పోతాయి.
అన్ని పాపం మాటలు మాట్లాడి ఈ పాపం డైరెక్షన్ నేర్పకురా. ప్రపంచంలో కాకుండా కొన్ని కొన్ని విన సందర్భాలలో వచ్చినప్పుడు వినాలి. మళ్ళీ నువ్వు వింటారనుకున్నప్పుడు చెప్పేటోడు ఉండడు, నువ్వు చెప్పేటప్పుడు వినేటాళ్ళు ఉండరు, వినేటోళ్ళప్పుడు చెప్పేటోళ్ళు ఉండరు.
వినాలి. ఆ
కదా సందర్భం వచ్చినప్పుడు వినాలి.
ఆ
కష్ట సుఖాలను అణిగి మెనిగిగా కూడా కూర్చొని వినాలి. ఓపిక ప్రతి మనిషికి చాలా అవసరం.
ఆ
ఓపిక ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాడు కోట్ల రూపాయలు సంపాదించిన సమానం.
ఆ
ఓపిక లేనోడు కోట్లున్నోడు కూడా కూటికి లేకుండా అవుతుంది.
ఆ
ఓపిక అనేదే ప్రధానం ప్రతి మనిషికి. ఓపికతోటే సంపద వస్తుంది, ఓపికతోటే ధనం వస్తుంది. నీలో ఓపిక సహనాన్ని ఎప్పుడైతే నువ్వు కోల్పోతావో ఉన్న నీ ఐదు ఎకరాలు పోతాయి, ఆఖరికి నువ్వు చిప్ప పట్టుకొని బస్ స్టాండ్లో అడుక్కుంటావు.
ఆ
నీకు ఓపిక లేదురా బిడ్డ, జాగ్రత్త.
ఆ ఓ శంభో శంకర.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఆ విధంగా కూడా ఆ శివనామ స్మరణ ఏ విధంగా చేస్తున్నాడు?
ఎలా
ఓం నమ శివాయ నమః.
మా అక్క లేదు, కాలేజీ పోతాను ఇక వర్షం వస్తుందని కాలేజీ పోతాను.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. అంగజ మగ సంహార అంగజ మగ సంహార ఆదింబాబ భవేరా అంగజ మగ సంహార. పది నిమిషాలు ఒక పది నిమిషాలు అయితే అయిపోతుందమ్మా. వెళ్ళేటోళ్ళు వెళ్ళండి కానీ కూర్చునేటోళ్ళు కూర్చొని అంతరాయం చేయకండి. పది నిమిషాలు అయితే అయిపోతుంది. గంగాధర ముఖమారా గౌరీ వరరావేరా
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
హర హర. ఆ రోజున కాకుండా గౌడవారు జన్మించారండి.
ఆ
ఓం నమ శివాయ చప్పట్లు కొట్టాలండి.
ఓం నమః శివాయ.
గౌడవారందరూ జన్మించి అప్పుడు ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్రగౌడు మాకు కాకుండా ఉండటానికి పట్టణములు కావాలని అడిగారు.
ఆహా ఆ ఆహా
అప్పుడు శివుని చేతిలో ఉన్న వెండి బెత్తము చేత పట్టుకొని గిరులు గీశాడు.
ఆ ఆహా
గౌడవారికి పట్టణాలు కట్టిస్తున్నాడండి.
ఎలా
ఏ ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు?
ఎలా
కలిగిన పట్టణంబు కాశీపురంబు, కలిగిన పట్టణంబు కాశీపురంబు, కలిగిన పట్టణంబు. ఓం నమ శివాయ నమః. కలిగిన పట్టణము కాశీకాపురి పట్టణముని కట్టబెట్టారు.
ఆహా
ఆ రోజు నుండి గౌడవారికి ఇగో రాతి మా లింగాన్ని కలగజూపాడండి.
ఆ
కల బావిని కలగజూపాడు, కల నందిని కలగజూపాడు.
ఆహా ఆహా ఆ ఆ ఆ
ఆ రోజు నుండిగా కూడా గౌడవారి ఇళ్లలో గౌడవారి ఇళ్లల్లో ఆచారాలు చెప్తున్నాడండి.
ఆహా ఎలా?
ఈ రోజు నుండి మీ గౌడవారి ఇళ్లలో లింగం పెట్టాను కాబట్టి లింగం పెట్టిన ప్రతి వారి ఇంటిలో ఎర్ర తోట కూర తినకూడదయా.
ఆహా ఆ ఎర్ర గోంగూరని పని చేసిన పంతులు.
ఎర్ర తోట కూర అంటే ఏమనుకున్నవారు దరిద్రుడా?
ఎర్ర గోంగూరయ్యా, పచ్చకూర, బచ్చల కూర, పిచ్చకూర, తోటకూర,
కాదు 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 కాదు, ఎర్ర తోట కూరరా.
గంగబాయి కూరయ్యా.
ఏ ఎవరన్నా అయ్యగారి ఇళ్ళలో దొంగసాటం తినేసిన వాళ్ళు ఉంటే ఏమండి శాస్త్రి గారు ఉంటే ఈరోజు మన ఇంట్లో ఏం శాఖం చేస్తున్నారండి శృతిలోరా?
ఆ
ఈరోజు మన ఇంట్లో ఏం శాఖం చేస్తున్నారండి అంటే మన ఇంట్లో నానండి శాస్త్రి గారు, శ్రీనివాస శాస్త్రి గారండి ఎర్ర తోట కూరండి
ఆ ఆ ఎర్ర తోటకూర.
అంటే మాంసం అని అర్థం. మనకు తెలుస్తుంది భాష.
వామ్మో.
మీ గౌడవారి ఇళ్లల్లో మత్తు త్రాగేది లేదు, మాంసభక్షణ చేసేది లేనే లేదు కదా.
ఆహా ఆ ఆహా
ఇంకా మీ గౌడవారి ఇళ్లలో ఇంకా ఏ విధంగా ఆచారాలు ఉంటాయో తెలుసా?
ఆ ఎలా?
లింగం పెట్టాను కాబట్టి గౌడవారి ఇళ్లలో ఈ రోజు నుండి మీ గౌడ కులములో వంకాయ కూర తినకూడదయా.
ఆ ఆ ఒట్టి చేపలల్లా వేసుకోవచ్చు నా పంతులు.
ఏంటని మీద గత్తరబడ
ఒట్టి చేపలల్లా వేసుకుందామని వంకాయ కూర కలగలుపు.
బా బా ఒట్టి తినొద్దని అడగరాదురా.
ఎందుకు తినొద్దన్నారు పంతులు?
ఎందుకు తినవద్దు అన్నాడంటే వారాలలో శుక్రవారాన్ని మించిన వారం లేదట, చుట్టాలలో అల్లుని మించిన చుట్టం లేడట, శాకాహారాలలో వంకాయ కూరను మించిన శాకము లేదు.
ఆహా, లేదు. ఆహా, లేదు.
వంకాయ కూర వండుకొని లింగం పెట్టిన వాళ్ళింట్లో వండుకొని తిన్నట్లయితే గోవు మాంసం తెచ్చుకొని తింటే ఎంత పాపము మీకు, అంత పాపమయ్యా.
ఆ ఆ ఆహా ఆహా,
ఇంకా ఆచారాలు ఏ విధంగా చెప్తున్నాడో తెలుసా?
ఎలా?
మీ గౌడులు అంటే.
ఆ.